అందరికీ నమస్కారం. రిటైర్ అయ్యే వయసులో సెటైర్లు అవసరమా మీకు అనంత వెంకటరామిరెడ్డి గారు? మీరు నలభై సంవత్సరాల్లో చేయలేని అభివృద్ధి కేవలం పదహారు నెలల్లో మా నాయకుడు చేసినా వయసు మీద పడినట్టుంది, మతిమరుపుతో పాటి కళ్ళు కూడా మసకబారినట్టున్నాయి మీకు, అందుకే కనిపించట్లేదు. నలభై ఏళ్ళ సుదీర్ఘ రాజకీయ చరిత్ర అని చెప్పుకునే నీ బూజు పట్టిన చరిత్ర అనంతపూర్ నగర ప్రజలందరికీ తెలుసు. అనంత వెంకటరామిరెడ్డి గారు, మీ సొంత నాయకులను మోసం చేసి నీకు సలాం కొట్టే ఒక రబ్బర్ స్టాంపును మేయర్గా చేసుకొని ఈరోజు నగరపాలక సంస్థను భ్రష్టు పట్టించింది మీరు కాదా? మొట్టమొదటిసారిగా ఎమ్మెల్యేగా నిలబడి ఇరవై మూడు వేల పైచిలుకు మెజార్టీతో నీ సుదీర్ఘ నలభై ఏళ్ళ రాజకీయ చరిత్రకి సమాధి కట్టిన నాయకుడు మా ఎమ్మెల్యే DAGGUPATI PRASAD గారు. నిజమే, మీకు కృష్ణా జలాలు, తుంగభద్ర జలాలు మాత్రమే తెలుసు. ఎందుకంటే కాంట్రాక్టర్లను బెదిరించి కమిషన్లు వెనక వేసుకోవడం తప్ప మీకేం తెలుసు? అప్పటి ముఖ్యమంత్రి వర్యులు స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారు కృష్ణా జలాలను రాయలసీమకు తీసుకురావాలని నాంది పలికారు. దాని తర్వాత చంద్రబాబు గారి హయాంలో ప్రణాళిక రచించి భూసేకరణ చేశారు. దాని తర్వాత రెండు వేల నాలుగులో మహామేత ముఖ్యమంత్రి అయిన తర్వాత జలయజ్ఞం పేరుతో ధనయజ్ఞంగా మార్చి కమిషన్లకు కకృతిపడి మీరు మీ మహానేత ఎంత వాటాలు పంచుకున్నారో అది రాష్ట్ర ప్రజలకు తెలుసు, అనంతపూర్ అర్బన్ ప్రజలకు తెలుసు. అనంతపూర్ అర్బన్లో అవినీతికి కేర్ ఆఫ్ అడ్రస్ ఈ అనంత వెంకటరామిరెడ్డి. ఒకటే మేము అడుగుతున్నాం, భూ కబ్జాలు చేశారు, దౌర్జన్యాలు చేశారు, దాడులు చేశారని మాట్లాడుతున్నారే, మీరు మీ నాయకుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, మీరు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు అనంతపూర్ అర్బన్లో తాండవం చేశారు. దాడులు, దౌర్జన్యాలు, కేసులు, ఇబ్బందులు, ఎక్కడ చూసినా భూదందాలు. ఇది నిజం కాదా అనంత వెంకటరామిరెడ్డి గారు? అనంత అభివృద్ధి అభివృద్ధికి గ్రహణం పట్టినట్టుగా ఈ రాహుకేతులు మీరు, మీ రబ్బర్ స్టాంప్ మేయర్ కాదా? మేము ఒకటే నిలదీస్తున్నాం, మీ నాయకుడికి ఏ జలాలు తెలుసని మాట్లాడుతున్నారు. అవునయ్యా, చిన్నపాటి వర్షాలకు లోతట్టు ప్రాంతాలు మునిగిపోతే అక్కడ మోకాళ్ళ లోతు నీళ్ళు వస్తున్నా కూడా ఆ మురికి నీటిలో వెళ్ళి అక్కడున్న ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తలి తరలించి వాళ్ళ సంక్షేమము, వాళ్ళకు ఫుడ్డు ఇవన్నీ చూసుకున్న నాయకుడు. అలాంటి జలాలే మా నాయకుడికి తెలుసు. మీలాగా కమిషన్లకు కకృతి పడే నాయకుడు కాదు మా ఎమ్మెల్యే DAGGUPATI PRASAD గారు. ఇష్టానుసారంగా మాట్లాడుతున్నారు. సరే, నువ్వు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు నీ నలభై ఏళ్ళ చరిత్రలో నువ్వు అనంత అర్బన్కి ఏం అభివృద్ధి చేశావు? మేము ఒకటే ప్రశ్నిస్తున్నాం. నలభై ఏళ్ళ రాజకీయ చరిత్ర నాది, నలభై ఏళ్ళ రాజకీయ చరిత్ర అంటున్నావే, నువ్వు చర్చకు సిద్ధమా? మా నాయకుడు నీ అవినీతి బయట పెట్టడానికి చర్చకు సిద్ధంగా ఉన్నాడు, మీరు సిద్ధమా అని మేము అడుగుతున్నాం.
అనంత నగరంలో ఈరోజు పదహారు నెలల్లో అనంతనగర రూపురేఖలు మార్చిన నాయకుడు మా DAGGUPATI PRASAD గారు. సిగ్గు లేకుండా మీడియా ముందుకొచ్చి పచ్చి అబద్ధాలు మాట్లాడుతున్నారు, ఇష్టానుసారంగా మాట్లాడుతున్నారు, ఏది పడితే అది మాట్లాడుతున్నారు. నిజంగా మీరు మీ అధినాయకుడు రాష్ట్రానికి కానీ మీరు అనంతపురం అర్బన్కి కానీ అభివృద్ధి చేసింటే మీకు ప్రజలు చీకొట్టి ఓడగొట్టి ఇంట్లో కూర్చోబెట్టారు. మీ నాయకుని పదకొండు సీట్లకు పరిమితం చేశారు. మీరా మా నాయకుడి గురించి మాట్లాడేది? మీరా భూ కబ్జాలు దందాలు చేస్తున్నారని మాట్లాడేది? కల్తీ మద్యం కల్తీ మద్యం అంటున్నారు. కల్తీ మద్యం తాగి ఒకరైనా చనిపోయారా? నువ్వు చూసావా? కల్తీ మద్యం తాగి మా ఆరోగ్యం పాడైందని నీకు ఎవరైనా కంప్లైంట్ చేశారా? లేదా నువ్వే వెళ్ళి కల్తీ మద్యం తాగి ఇది కల్తీ మద్యం అని చెప్తున్నావా? ఏం మాట్లాడుతున్నావయ్యా? రోజుకొకరు వైసీపీ నాయకులు కల్తీ మద్యం కేసులో అరెస్ట్ అవుతున్నారే, సిగ్గు లేకుండా పచ్చి అబద్ధాలు మాట్లాడుతున్నావు. కనీసం మీ వయసు కన్నా రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడాలనుకొని ఇన్ని రోజులు సైలెంట్గా ఉన్నాం. రోజు రోజుకి మితిమీరిపోయిన మీ అతి మాటలు చాలా ఎక్కువైపోయినాయి. ఇలాగే మాట్లాడితే అనంత వెంకటరామిరెడ్డి గారు మీ మీద చట్టపరమైన మేము శిక్షలకు పోవడానికి కానీ మీ మీద కేసు పెట్టడానికి కూడా మేము ముందుకు వస్తాము. మా నాయకుడి గురించి కానీ మా కూటమి ప్రభుత్వం గురించి కానీ మా అధినాయకుడి గురించి కానీ ఇంకొకసారి ఇలాంటి అబద్ధాలు మాట్లాడితే ఖబర్దార్. అనంతపూర్ నగరంలో మీ అవినీతి దాహానికి వీధి కుక్కలు, ఇసుక, డంపింగ్ యార్డ్లో టన్నుల కొద్దీ పేరుకుపోయిన చెత్త, వంకర్ టింకర్ రోడ్లు, మున్సిపల్ కార్మికుల పనిముట్లు, ఇలా మీ అవినీతి దాహానికి కొండంత అవినీతి సొమ్ము వెనక వేసుకున్న పెద్ద అనకొండ సార్ అనంత వెంకటరామిరెడ్డి గారు. మీరు మీరా మా నాయకుడి గురించి మాట్లాడేది? పద పదహారు నెలల్లో రాజకీయాలకి కొత్త అయినా, అనంతపురం అర్బన్కి కొత్త అయినా ఈరోజు ఆయన అంటే ఏంటో ప్రతి ఒక్కరికి ప్రజల్లోకి వెళ్ళండి. నాయకులైతేమి కార్యకర్తలకైతేమి అందరినీ ఆదరించి ఒక నాయకుడిగా, సమర్థవంతమైన నాయకుడిగా ఈరోజు అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే ఉన్నారు. మీరు చేసిన అవినీతి అతి తొందరలోనూ బయటికి తీస్తాం. మా నాయకుడు చర్చకు సిద్ధంగా ఉన్నాడు. మీరు సిద్ధమైతే ప్రజల మధ్యలోనే చర్చ చేద్దాం.